Hi viewers, duck Kanwar, Dandi Kanwar, standing Kanwar, సాధారణ కన్వార్. ఏంటివి? కన్వర్లో నాలుగు రకాల యాత్రలు అన్నట్టు. కన్వర్ అంటే కావడి, కావడి యాత్ర అన్నట్టు. అందులో రెండు చిన్న చిన్న కుండలు లాంటివి పెట్టుకొని ఈ కావడి యాత్రతో ఈ ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్ ఉన్నటువంటి కొంతమంది కొన్ని వందల సంవత్సరాలు కూడా ఒక యాత్ర చేస్తారు. అది ఈ శ్రావణ మాస యాత్ర అన్నట్టు అనుకోవచ్చు. ఈరోజు స్టార్ట్ అయ్యి రేపు ఆగస్టు పంతొమ్మిది వరకు అంటున్నారు. బట్ మనకు అందుతున్న సమాచారం ఏంటంటే ఈరోజు ఇరవై రెండున స్టార్ట్ అయ్యి రేపు ఆరో తారీఖు వరకు యాత్ర సాగిద్ది అంటున్నారు. దీని ప్రకారం ఏంటంటే ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఈ కావడి యాత్ర, కావడిని తీసుకుని కావడి కుండ లాంటి పెట్టి ముందు వెనకన్నట్టు వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో బయలుదేరతారు. వీళ్ళు ఇలా వెళ్తూ వెళ్తూ చివరికి గంగనది దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ కావడని కుండలలో ఆ నీటిని నింపుకొని వాటిని తీసుకుని వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ ఊరిలో నుండి శివలింగానికి, శివుడికి అభిషేకం చేస్తారు ఆ నీటితో. Then ఆ యాత్ర కంప్లీట్ అవుద్ది అన్నట్టు. దీని ప్రకారం ఏంటంటే వారికి ముక్తి లభించిద్ది అన్నట్టు, ఆ ఊరికి మేలు జరిగిద్ది అన్నట్టు ఇలా. అయితే ఈ యాత్ర చేసే వాళ్ళు వచ్చేసి నియమనిష్టలతో ఉండాలి, రోజు ఒక పూటే భోజనం చేయాలి, ఆ తర్వాత వచ్చేసి కుండలను నేల మీద పెట్టకూడదు, ఆ తర్వాత వచ్చేసి మరీ మెయిన్గా వచ్చేసి మద్యపానం, ధూమపానం వాటికి చాలా చాలా దూరంగా ఉండాలి. అండ్ వీళ్ళు ఈ కాన్వర్ యాత్ర చేస్తున్న మూమెంట్లో ఎక్కడ చోట తింటూ ఉంటారు వాళ్ళు. అలా తింటున్నటువంటి చోట్ల ఓన్లీ వెజ్ మాత్రమే ఉండాలి, నాన్ వెజ్ ఉండకూడదు. ఆ స్మెల్ అది కూడా తేడా కొట్టిద్ది అనమాట. అందుకని ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేసిందంటే, యోగి ఆదిత్యనాథ్ ఈ కన్వార్ యాత్ర జరిగే ఏరియా ఏమంటారు, కొన్ని స్ట్రీట్స్ నుంచి వెళ్తుంటే కొన్ని ఏరియా నుంచి లైక్ అలా వెళ్తుంటారు కదా, ఆల్మోస్ట్ ఇంకా అన్ని చోట్ల కూడా ఏమన్నారంటే ఆ షాప్ యజమానుల పేర్లు, ఆ షాప్లో ఏమేమి దొరుకుతాయి అన్నది బయట నేమ్ బోర్డ్స్ పెట్టండి అయ్యా అన్నారు. దీంతో మధ్యప్రదేశ్ ఆ యాత్ర జరిగే చోట్ల అలాగే అన్నారు, ఉత్తరాఖండ్ చోట కొన్ని చోట్ల అలాగే పెట్టమని చెప్పున్నారు. ఇక ఉంటారు కదా కొంతమంది కోర్టుకు వెళ్ళారు, మనుషుల మధ్య విభేదాలు తెచ్చేలాగా అండ్ సమాజంలో చెలికి తెచ్చేలాగా ఇలా ఉంది ఏంటి అసలు అని చెప్పేసి అన్నారు. సుప్రీంకోర్టు ఏమందంటే, పని చేయండి, మనం హోటళ్ళకి వెళ్ళేది ఎవరు వడ్డిస్తున్నారని కాదు, అక్కడ ఏం వడ్డిస్తున్నారని చూడండి, అక్కడ ఏమేమి పదార్థాలు ఉన్నాయని తెలుసుకుని అక్కడికి వెళ్తాం. అప్పారావు వడ్డిస్తున్నాడా, సులేమాన్ వడ్డిస్తున్నాడా, సుబ్బాయి వడ్డిస్తుందని కాదు కదా. సో మీరేం చేస్తారంటే ఆ హోటల్ యజమానుల పేర్లు అవసరం లే, బట్ ఆ హోటల్లో ఏమేమి ఉన్నాయనేది బోర్డు అయితే పెట్టండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది ఈరోజు. అయితే నిన్న సోను సూద్ ఏమన్నాడంటే, మీరు హోటల్ బయట హ్యుమానిటీ, మానవత్వం అన్న బోర్డులు పెట్టండి అన్నాడు. అంటే అందులో ముస్లింలు అనే వాళ్ళు ఉంటే ఈ కన్వర్ యాత్ర చేసేవాళ్ళు వాళ్ళ హోటల్కి వెళ్ళరు అన్నట్టు అర్థం కదా అన్నట్టు మీరు మానవత్వాన్ని పెట్టండి, then అప్పుడు అందరూ వస్తారు అన్నట్టుగా ఈ మనిషి ఎలా అనుకున్నాడంటే సోను సూద్ ఈ యోగి ఆదిత్యనాథ్ లేదంటే బీజేపీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ముస్లిం హిందువుల మధ్య గొడవలు వచ్చేలా ఉన్నాయనో, విభేదాలు వచ్చేలా ఉన్నాయనో, లేదా ముస్లింల ఐడెంటిటీని ఓపెన్ చేపిస్తున్నాడు అన్నట్టుగానో ఆయన అనుకొని మీరు మానవత్వం అన్నట్టు బోర్డులు పెట్టండి అన్నాడు. Then ఒక అతను ఏం చేశాడంటే ఒక ముస్లిం యువకుడు ఉమ్మి తన ఉమ్మిని ఉమ్మి ఎందులో చపాతీ పిండిలో దాన్ని పిసికి చపాతీలు చేస్తున్నాడు. దానిని ఇతను ఏమన్నాడంటే సోను సూద్కి అటాచ్ చేసి పెట్టాడు. సోను సూద్ అప్పుడు శబరి తన ఎంగిలి పండ్లని రాముడికి తినిపించలేదా, అలాగే ఈ ఎంగిలి కూడా అనుకుందాం తిందాం అన్నాడు. సిగ్గుందా నీకు, శబరి తన ఎంగిలి పండ్లు రాముడికి తినిపించింది, సో ఇప్పుడు ఆ ముస్లిం ఉమ్మిని ఉమ్మి ఎంగిలి మనమంతా తిందాం అంటున్నావే, నీకు బుర్ర ఉందా అని అంటే, హింస ఎందుకు మనకి, ఆ రొట్టెల్లో పంచుకుందాం అన్నట్టు ఓవర్గా రియాక్ట్ అయ్యాడు ఈ సోను సూద్, అతి మంచితనం అన్నట్టు. ఇక్కడ చిన్న పాయింట్ చెప్తాను, మీలో చాలామందికి తెలియదు ఇది. ఇప్పుడు ఈ కర్ణుడు అర్జునుడు వీరులు ఎవరు గొప్ప ఏంటని హడావుడి జరుగుతుంది కల్కి సినిమా తర్వాత. అప్పుడు చాలామంది చాలా రకాల సందేహాలు వ్యక్తం చేస్తున్న మూమెంట్లో ఈ ఆధ్యాత్మికవేత్తలు ఏం చేస్తారంటే మొత్తం కూడా బయట పెడుతున్నారు. అలా ఈ శబరి తన పండ్లు ఏవైతే I mean తను తీసుకున్న పండ్లు ఏవైతే కొరికి రాముడికి ఇచ్చిందని అన్నారే, అది అబద్ధం. నిజమంటే చెప్పనా, ఒక వనంలోకి వెళ్ళిద్ది రకరకాల పండ్లు ఉంటాయి. ఆ పండ్ల చెట్టులో ఏ చెట్టుకి పండ్లు తీయగా ఉన్నాయి అని చెప్పేసి ఆ చెట్టు పండు తినిద్ది. అక్కడ ఉన్నటువంటి అన్ని రకాల చెట్లు పండ్లు తిని కొరికిద్ది అనమాట. కొరికి ఏ చెట్టు అయితే బాగున్నాయో ఆ చెట్టు పండ్లు ఒలిచిద్ది, తీసుకొని బుట్టలో పెట్టుకొని తను రాముడి కోసం అన్నట్టుగా ఉండిద్ది అన్నట్టు. ఆ పళ్ళని ఆమె కొరకదు. ఏ చెట్టు పళ్ళు తీయగా ఉన్నాయో ఆ చెట్టుకున్న ఒక పండు రెండు పండ్లు శాంపిల్ కొరికిద్ది. ఆ ఈ చెట్టు ఓకే అని ఆ కొరికిని పడేసి ఫ్రెష్గా మంచిగా కోసుకుని ఆమె దగ్గర పెట్టుకునేది. వాటినే రాముడు తినిపించింది. ఇందులో అసలు ఎంగిలి ఎక్కడ ఉంది? ఈ మహాభారతాన్ని కానీ రామాయణాన్ని కానీ మొదట సంస్కృతంలో రచించున్నారు. రామాయణం వచ్చేసరికేనేమో మన వాల్మీకి, మహాభారతం వచ్చేసాం వ్యాసుడు. వీళ్ళు సంస్కృతంలో రాసిన దాన్ని మహాభారతం వచ్చేసేమో నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ కవిత్రయం. ఈ రామాయణం వచ్చేసి ఇంకా చాలామంది రకరకాలుగా మొల్ల రామాయణం అని ఈ కొంతమంది రకరకాలు రాసుకుంటూ వచ్చున్నారు. ఈ వేళ ఏమైంది, మన తెలుగులో రాసేటప్పుడు కొన్ని కొన్ని వీళ్ళు సొంతంగా అనిపించిన రాసుకుంటూ వచ్చున్నారు. అలా మహాభారతంలో ఎబ్బ చాలా ఉంటే సొంతంగా పైత్యం మనోళ్ళు వాడినవి, అవే సినిమాలు పెట్టేటప్పుడు ఇంకా రకరకాలు పెడతా ఉంటారు. సో పాయింట్కి వస్తున్నాం. సో అక్కడ శబరి కొరికి రాముడికి తినిపించడం ఫస్ట్ అది తెలుసుకోవాలి. అది సోను సూద్ తెలియలే. అసలు శబరి రాముడు అన్నప్పుడు అక్కడ భక్తి, భగవంతుడు, తర్వాత భక్తుడు అన్న వేళ ఉన్నటువంటిది. ఇక్కడ ఓ వ్యక్తి వాంటెడ్గా ఒళ్ళు కొవ్వెక్కి అహంకారంతో మదం ఎక్కి పిచ్చెక్కి ఉమ్మితే ఆ చపాతి పిండి కలిపితే దాన్ని అందరు తినాలా? అది మానవత్వమా? ఏం మాట్లాడితే సోను సూద్ అసలు అని అంత చెడు అడుగుతున్న మూమెంట్లో kanganaranaut వచ్చింది. kanganaranaut ఏమందంటే, ఆహాహా సోను సూద్ ఎంత గొప్పవాడు, చాలా బాగా చెప్తాడు, హింస అనేది వద్దు, ఆ రొట్టెల్లో పంచుకుందాం, షేర్ చేసుకుందాం అంటున్నాడు కదా. అవును, నేమ్ బోర్డులు అంటే ఏదో అంటున్నాడు. ఓ, మానవతను బోర్డులు పెట్టాలా? నిజమే నిజమే. అవును, హలాల్ చేయబడిన మాంసం అమ్మబడును, హలాల్ మాంసం అని బోర్డులు పెడతారు కదా, తీసేయండి, మానవతను బోర్డులు పెట్టండి అని ఆ మంది kanganaranaut అంది. ఇక మొదలైంది సోనూ సూద్ ఇంకా చెడుగుడు ఆడుతున్నారు. అతను సపోర్టర్ అని వస్తున్నారంటే ఎవడు రావట్లా, ఎందుకు వస్తారు? మన దేశంలో సోకాల్డ్ సెక్యులరిస్టులు చేసే తల్ల ఇంద్రయ్య అంటే ఓ నానా హడావుడి చేస్తారు ముందు. Then అసలైనటువంటి హిందువులు వచ్చి ఇది కూడా ప్రూఫ్లను ముందు పెడితే ఇంక సౌండ్ చేయరు అవతలు. ఇప్పుడు సోను సూద్ పరిస్థితి కూడా అలా అయిపోయింది. సోను సూద్ ట్విట్టర్ హ్యాండిల్ ఎవడన్నా యూజ్ చేస్తున్నాడో ఇతనైతే యూజ్ చేయడు, ఆ యూజ్ చేస్తున్న వాడు కూడా ఓవర్ యాక్షన్ కూడా ఉన్నాడు, ఇతను చెప్పి చేశాడో తెలియదు, చెప్పకుండా చేశాడో తెలియదు, చేశాడు మొత్తానికి. దాంతో ఇప్పుడు ఆ పరువు కాస్త ఎవరిది పోతుంది, సోను సూద్ పోతుంది. నేను గతంలో పలు సందర్భాలలో చెప్పాను, మన సొసైటీలో చాలామంది సెలబ్రిటీలు కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ సంబంధించి కానీ వాళ్ళ అకౌంట్లు మొత్తం ఇద్దరు ముగ్గురు చేతుల్లో ఉంటాయి అన్నమాట. ఎవరు వీలైతే వాళ్ళు పోస్టులు పెడుతూ ఉంటారు. కొన్ని సందర్భాలు ఆఫీస్ అట్టపడితే ఆఫీస్ వాళ్ళు పెడతా ఉంటారు. అలా కొన్నిసార్లు ఆఫీస్ వాళ్ళు పెట్టి వీళ్ళ మెడ చుట్టుకుంటా ఉంటాయి. మీరు కేసుల్లో కూడా చూడవచ్చు, కొన్ని కేసుల్లో అది నా అకౌంట్ బట్ ఆపరేట్ చేసే ఆఫీస్లో వాళ్ళు, సో నేను కథ పెట్టింది రాబాబు అని చెప్పి క్షమాపణ చెప్పి ఏదో చేస్తూ ఉంటాడు. ఇక్కడ సోను సూద్ ఇంత క్షమాపణ చెప్పలే, కానీ అర్థం అందరికీ అర్థమైపోయింది ఈ సోను సూద్ ఆఫీస్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఇదంతా చేశారు. ఒకవేళ సోను సూదే వాంటెడ్గా తెలిసి చేసినా, సోను సూద్ తెలిసిన పెట్టమని చెప్పినా, ఈ సోను సూద్ వచ్చేసి సోకల్డ్ సెక్యులరిస్టులు ఇదిలో ఉన్నాడు కానీ హ్యూమానిటీ తెలిసిన వాడిగా అసలు భారతీయుడిగా లేడు. హిందూ కూడా కాదు, అతను హిందువే, కానీ హిందువుగా కన్నా ముందు భారతీయుడిగా నువ్వు ఉండాలి కదా. అవతలడు ఎంగిల్ తినేది ఏంటి అసలు? వాంటెడ్గా వాడు వేస్తే కొవ్వెక్కి మదమెక్కి పిచ్చెక్కి. పద్ధతిగా ఉన్నటువంటి ముస్లింలు ఎంతమంది పద్ధతిగా లేరండి? చక్కగా అన్ని పనులు చేసుకుంటా లేరా? రంజాన్ పండుగ వస్తే మనకి ఖీర్ కావచ్చు, తర్వాత వాళ్ళు ఇచ్చే బిర్యానీలు చక్కగా నేను తిన్నాను, ఎంతోమంది తింటున్నా ఉన్నాం మనం. అంతెందుకంటే వాళ్ళు ఎంతో వినయంతో వినమ్రతో ఉంటుంటారండి చాలామంది. పాపం కొంతమంది మూర్ఖపు మూర్ఖులు చేసే పనుల వల్ల పాపం అందరూ అన్యాయంగా మిగతా ముస్లిం కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. సో ఇప్పుడు విషయం అదే అనమాట. ఈ కన్వర్ యాత్ర అనేది చాలా దాన్ని నియమనిష్టలతో చేసేది. అటువంటప్పుడు ఏ హోటల్లో ఏమున్నాయి, ఏ హోటల్లో ఎవరిది ఏంటని జస్ట్ ఏదో వాళ్ళు అన్నారు అనుకుందాం, గవర్నమెంట్ అలా పెడితే ఇబ్బంది ఏముంది? సరే సుప్రీంకోర్టు ఇప్పుడు నేమేం వదిలేరా బాబు, ఉన్న పదార్థాలు పెట్టమని చెప్పింది. ఆ ఉన్న పదార్థాలు కూడా తీసేసి అక్కడ కూడా హ్యుమానిటీ వన్, హ్యుమానిటీ టూ, మానవత్వ రెండు, మానవత్వ మూడు అని అలా పెట్టమని చెప్తాడు ఈ మనిషి. సిగ్గుండాలి నిజంగా సోను సూద్కి ఈ విషయంలో.